బ్రేకింగ్ చూస్తున్నాం. suryapet జిల్లా హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. జిల్లాలోని మునగాల మండలం ఆకుపాముల వద్ద 4 వాహనాలు బీభత్సం సృష్టించాయి. ముందుగా వెళ్తున్న బస్సును మరో బస్సు ఓవర్టేక్ చేయబోయి ఢీకొట్టగా వెనకాల వస్తున్న ఓ డీసీఎం మరో బస్సు ముందున్న బస్సును ఢీకొట్టాయి. ప్రమాద సమయంలో 3 బస్సుల్లో సుమారు 80 మంది ప్రయాణికులు ఉన్నారు. వీరంతా సురక్షితంగా బయటపడ్డారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. డీసీఎం డ్రైవర్ బస్సులో ప్రయాణిస్తున్న ఓ చిన్నారికి స్వల్ప గాయాలు కాగా మిగిలిన వారంతా సురక్షితంగా ఉన్నారు. ప్రమాదానికి గురైన వాహనాలు రోడ్డుకు అడ్డంగా ఉండడంతో జాతీయ రహదారిపై కిలోమీటర్కు పైగా ట్రాఫిక్ జామ్ అయింది. ఘటనపై స్పందించిన పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. కేసు నమోదు చేసి వాహనాలను స్టేషన్ కు తరలించారు.
ఈ డీసీఎం వచ్చేకల్లా వెనక బస్సు బ్రేక్ ఆక వెనక్కి వెళ్ళేకల్లా ఇది ముందుకు వెళ్ళిపోవాలి.
ఎన్ని గంటలు జరిగింది?
3 ఖచ్చితంగా 3
అంటే మొత్తం ఈ రోడ్డు ప్రమాదంలో 3 బస్సులు ఉన్నాయి.
3 బస్సులు, మొత్తం 5 బస్సులు,
5, 4 బస్సులు ఒక డీసీఎం, 4 బస్సులు ఒక డీసీఎం,
4 బస్సులు ఒక డీసీఎం. ఎవరికైనా ఏమైనా అయిందా?
కాలు ఇరిగింది.
ఈ డీసీఎం
suryapet జిల్లా హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
అయితే ఒక బస్సు మునగాల మండలం ఆకుపాముల వద్ద ఒక బస్సు ఓవర్టేక్ చేస్తూ మరో బస్సును ఢీకొంది. దీంతో వెనకాల వస్తు అంటే డీసీఎం కు అంటే బ్రేక్ కంట్రోల్ కాకపోవడంతో ఆ బస్సును ఢీకొనడం జరిగింది. దాంతో డీసీఎం వెనకాల ఉన్నటువంటి మరో 2 బస్సులు కూడా డీసీఎం ను ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి మొత్తం 3 బస్సుల్లో దాదాపు 80 మంది ప్రయాణికులు ఉన్నారు. 80 మంది ప్రయాణికులు అంతా కూడా సురక్షితంగా కూడా బయటపడ్డారు. అయితే ఓ బస్సులో ఉన్నటువంటి చిన్నారికి మాత్రం, ముందు భాగంలో కూర్చున్నటువంటి చిన్నారికి మాత్రం స్వల్ప గాయాలు కావడంతో చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఈ డీసీఎం లో ఉన్నటువంటి డ్రైవర్ కు కూడా తీవ్ర గాయాలు కావడంతో అతన్ని కూడా ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ ప్రమాదానికి సంబంధించి అంటే అతివేగంగా నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణంగా కూడా తెలుస్తుంది. ఒక బస్సు ఓవర్టేక్ చేసినటువంటి క్రమంలో బస్సును ఢీకొనడం, ఆ తర్వాత ఒకదానికొకటి 3 వాహనాలు ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. మరోవైపు ఈ 3-4 వాహనాలు అంటే ప్రమాదానికి కారణమైనటువంటి ఆ 4 వాహనాలు ఆ రోడ్డుపై అడ్డంగా ఉండడంతో అయితే నిత్యం రద్దీగా ఉండేటువంటి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై దాదాపు కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల మేర ఆ ట్రాఫిక్ అయితే స్తంభించి దీంతో సకాలంలో స్పందించినటువంటి మునుగాల పోలీసులు యొక్క ట్రాఫిక్ ని అయితే క్లియర్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈ ఘటన సంబంధించి ప్రమాదానికి కారణమైనటువంటి డ్రైవర్ అయితే పోలీసులు అదుపులోకి తీసుకొని కూడా విచారణ చేపడతా ఉన్నారు. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి అంటే వెహికల్స్ కొంత అంటే బ్రేక్ వేసేటువంటి క్రమంలో కొంత స్లోగా ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పిందని కూడా చెప్పొచ్చు సునీత.
Right Kiran.